నమస్కారం. ఈరోజు భారతదేశంలో యుద్ధ యుద్ధం స్టార్ట్ అయింది. యుద్ధ వాతావరణం ఉంది. మేమంతా మొదటగా తొలి మొదటగా మన ఇండియన్ ఆర్మీకు మా అభినందన తెలుపుతా ఉన్నాము. చాలా ఎక్సలెంట్గా వాళ్ళు యుద్ధంలో రాణిస్తూ ఉన్నారు. చాలా వరకు మనకు మన దేశానికి జయాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరూ వాళ్ళ సైడ్ నిలబడతాము, వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాము. ఖచ్చితంగా మా అభినందనలు వాళ్ళకి తెలుపుకుంటాము. రెండో విషయం వచ్చింది వచ్చిందో ఈరోజు యుద్ధ వారణం వాతావరణం జరిగి మన రాష్ట్రం మన దేశం అంతా యుద్ధ వాతావరణంలో ఉండి ప్రతి ఒక్కరూ ఏమంటే ప్రతి రాష్ట్రం వాళ్ళు కూడా ఈ యుద్ధ వాతావరణం వస్తూ ఉంది, దీనికంతా మనం ఏ రకంగా చేయాలా అందుని అందరూ చీఫ్ మినిస్టర్లు కానీ అందరూ ఆ డీజీపీలను కన్సర్న్ డీజీపీస్ను అందరినీ అడ్మినిస్ట్రేషన్లో అందరికీ పిలిపించి ఏ రకంగా చేయాలా, ఏ రకంగా దీన్ని మనం ఎదుర్కోవాలా, ఏ రకంగా దీనికి మనం బయటపడాలా అనే ఉద్దేశంతో దేశమంతా ఎక్కడ చూసినా అదే విధంగా జరుగుతూ ఉంటే దానికి భిన్నంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మా ఇక్కడ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందను తప్పుడు కేసుల మీద వాళ్ళ టార్గెట్ ఉందో దాని మీదే పోతున్నారు. ఇప్పుడు రీసెంట్లీ కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మన సాక్షి ఎడిటర్ ఉన్నారు, వాళ్ళకు కూడా కేసు పెట్టించేసి ఏమి అరెస్ట్ వారెంట్ లేకుండానే వాళ్ళ ఇండ్ల మీదకి పోయేసి వాళ్ళకి అరెస్ట్ చేసేసి ఇది చేస్తున్నారు. అదేవిధంగా మద్యం కేసు మద్యం కేసులు కూడా లిక్కర్ కేసులు కూడా తప్పుడు కేసులు పెట్టించేసి అందరికీ తప్పుదోవ పట్టిస్తూ ఏ డెవలప్మెంట్ చేయకపోయినా ఈ రకంగా వీళ్ళు వచ్చిందని ప్రజలకు మభ్యపెడుతూ కాలం గడుపుతున్నారే తప్ప మన దే మన రాష్ట్ర దేశానికి కానీ దానికి మద్దతుగా నిలబడదామనే ధ్యాసే వాళ్ళకు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా కూడా గవర్నమెంట్ టోటలీ ఫెయిల్యూర్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ రైతులనే ఎత్తుకోండి, ఈరోజు రైతుల సెక్షన్లో తీసుకోండి, ఈరోజు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేదు. మదనపల్లి సరౌండింగ్స్లో అయితే టమేటా వేశారు, టమేటాకు మినిమం గిట్టుబాటు ధర లేదు. ఆ ప్రజలు నానా అవస్థలు పెడుతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, గిట్టుబాటు ఎరువుల ధరలు పెరిగిపోయినాయి. ప్రతిదీ ఈరోజు టమేటా ఎకరా నాటాలంటే కనీసం అంటే రెండు నుండి మూడు లక్షల రూపాయలు వాళ్ళకైతా ఉంది. కానీ ఈరోజు రూపాయి రెండు రూపాయలు కూడా టమేటా దొరికే పరిస్థితులు కనిపిస్తూ ఉంది. ఈ రకంగా ప్రజలు ఆందోళన స్థితిలో ఉన్నారు. ఎక్కడ కూడా ఈ పక్క అయితే అనావృష్టి అయితే ఆ పక్క అతివృష్టి, ఆ పక్క అంతా ధాన్యాలన్నీ తడిసిపోయి అక్కడ రైతులు నానా బాధలు పడుతూ ఉన్నారు. దాని గురించి ఏమైనా చేద్దామా, ఏదైనా సర్వే మీటింగ్ అఖిలపక్ష మీటింగ్ పిలుద్దాము, పిలిచేసి వాళ్ళకి ఏమి చేద్దామనే ఆ ఇదే లేదు. కేవలం కేసులు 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 తప్ప వేరేది ఏమీ లేదు. అదేవిధంగా విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులు కూడా ఏ రకంగా ఇది ఇవ్వడం లేదు. ఈ తల్లి దీవెన కానీ ఏ రకంగా ఇవల్ల వాళ్ళకి ఇస్తామని చెప్పి మా ఇది చేసినది కూడా సూపర్ సిక్స్లో చెప్పిండేది కూడా ఏది కూడా ఇంతవరకు నెరవేర్చింది లేదు. ఇప్పుడు ప్రజలు చూసే ప్రజల పరిస్థితి అయితే ఇంకా ఆందోళనకరంగా ఉంది.
నిత్యావసర సరుకులు చూడండి, నిత్యావసర సరుకులు విపరీతంగా ఆకాశానికి అందుకున్నాయి. ఎక్కడ చూసినా రేట్లు పెరిగిపోయినాయి. వ్యాపారాలు లేదు, ప్రజల దగ్గర డబ్బులు లేవు, పండగలు చేసుకోవాలంటే కూడా వాళ్ళ దగ్గర రూపాయి డబ్బులు లేవు. ఆందోళన స్థితిలో ప్రజలు ఉన్నారు. చాలా వరకు ప్రజలు బాధపడుతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటే ఒక కరెంటు బిల్ తాకితే కరెంటు తాకినంత భయం అవుతుంది వాళ్ళకు. కరెంటు తాకినామంటే ఏ రకంగా అది షాక్ కొడుతుందో అదేవిధంగా కరెంటు బిల్లులను తాకితే కూడా ఆ రకంగా షాక్ కొడుతూ ఉంది. విపరీతమైన ధరలు, ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాథుడే లేకుండా పోయింది. అదేవిధంగా పెన్షన్ ఈ రకంగా జరుగుతూ ఉండేది కాక దానికి తోడు మళ్ళా పెన్షన్ కోత అని చెప్పిందను, అదేవిధంగా రేషన్ కార్డుల కోత అని చెప్పి స్పెషల్ డ్రైవ్లు పెట్టించేసి దాని ప్రకారం కూడా వాటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం టోటల్ ప్రజలకు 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 ఇది లేకుండా టోటల్ అగెనిస్ట్గా ప్రజలకు ఇది లేకుండా పనిచేస్తాం. దీనికనుక తీవ్రంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా నిరుద్యోగులకైతే నిరుద్యోగ భృతి ఇస్తాము, ఉద్యోగ కళ కల్పిస్తాము అని రకరకాలుగా ఇది చెప్పిన వాళ్ళు కూడా దాని మీద కూడా ఎటువంటి ధ్యాస లేదు. మహిళలకైతే గురు ఉచిత బస్సు అన్నారు, వాళ్ళకు లేనిపోని ఇది చెప్పి మీకు పదహైదు వేలు మీకు పదహైదు వేలు అని చెప్పి రకరకాలుగా ఏదో స్కీమ్స్ పెట్టేశారు, చెప్తామని చెప్పినారు. దాని గురించి కూడా ఎటువంటి ధ్యాస లేదు. అది కాకుండా ఈరోజు లిక్కర్ స్కామ్లు అని చెప్పేసి టార్గెట్ చేయాలా కొన్ని వాళ్ళతో అని చెప్పేసి అక్రమ కేసులు పెట్టేసి ప్రజలకు డైవర్ట్ చేయాలా. అభివృద్ధులు ఒక సంవత్సరం కావస్తుంది, దగ్గర దగ్గర అభివృద్ధి టోటల్ శూన్యం అయిపోయింది. దీనికి ఎట్లా తిరిగి మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో లిక్కర్ స్కామ్లు అని చెప్పి తెరపైకి తీసుకుని వచ్చేసి లేనిపోని తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. ఇంకో విధంగా ఇదే రకంగా ఒకటేమనుకున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మీద కూడా టార్గెట్లు చేయడం తప్ప, వాళ్ళకి తప్పుడు కేసులు పెట్టడం తప్ప ఈ ప్రభుత్వానికి వేరే ఇదే లేదు. ఈరోజు ప్రజల కోసం చేసిండే ఫ్యామిలీ అది కొన్ని సంవత్సరాల తరాల నుండి ప్రజల కోసం వాళ్ళు వచ్చిన కష్టపడి చేస్తున్నారు. ఈరోజు ప్రజల్లో వాళ్ళకు మంచి మద్దతు ఉంది, మద్దతు ఉంది. ప్రజలొక్కరూ వాళ్ళకు చాలా వరకు అభిమానిస్తూ ఉన్నారు. మీరు దానికి పోటీ పడి ఆయనకి వాళ్ళకంటే ఎక్కువ మంచి చేసి ప్రజల మనుషులు ఆకట్టుకోండి. అది చేయలేని పక్షంలో మీరు తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్లు చేస్తున్నారు. ఇంకా ఈరోజు ఒక ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేసిన ఒక వ్యక్తిని కూడా ఒక కేసులు పెట్టేసి ఆయన కూడా అరెస్ట్ చేసే దిశగా వాళ్ళు మీరు ఇది చేస్తున్నారు. మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంటాము. ఈ వై ఈ టీడీపీ ప్రభుత్వం ఇంకా రాబోయే దినాల్లో అయినా మేము కోరుకునేది ఒకటే, ఇటువంటివన్నీ మానేసి ప్రజలకు ఈరోజు దేశం ఏ పక్క నడుస్తూ ఉంది, ప్రజలు ఈరోజు చాలా ఆందోళన స్థితిలో ఉన్నారు. ఒక పక్క యుద్ధ వాతావరణం, ఇంకా రాబోయే దినాల్లో ప్రతి వస్తువు రేట్లు ఇంకా విపరీతంగా పెరిగిపోతాయి. యుద్ధం కండిషన్స్లో వచ్చిందనో అన్ని రకాలుగా రేట్లు పెరిగిపోతాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చూడండి, టోటల్ డౌన్ అయిపోయింది. ఏ రకంగా మనం ప్రజలకు ఆదుకోవాలా, ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి మీకు దేవుడు ఒక ఇది ఇచ్చినాడు, అధికారం ఇచ్చినాడు. మీరు ఆలోచించేసి దాన్ని ఖచ్చితంగా మేము వచ్చి చేయాలనే ఉద్దేశంతో మీరు ముందుకు పోతే మీరు మీకు ప్రజలు మీకు ఓటేసినందుకు మీకు వాళ్ళకు ధన్యవాదాలు తెలిపినట్టు అవుతారు. అది చేయకుండా మీరు ఈ రకంగా చేస్తా ఉంటే ఖచ్చితంగా ప్రజల్లో కూడా నెగిటివ్ స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా ప్రజలు కూడా రివోల్ట్ అవుతారు. మీ మీరు సా ఎల్లప్పుడూ మీరు ఉంటారని మీరు ఊహించుకుంటున్నారు, కానీ అదంతా జరగదు. బీజేపీ నీడలో మేమంతా కంటిన్యూ చేసుకుంటాము, మాకేం ఇబ్బంది లేదని చెప్పి మీరు మీరు భ్రమలో ఉన్నారు. అది జరిగే పని కాదు. ఖచ్చితంగా మీరు ఈరోజు కూడా దయచేసి దీని గురించి ఆలోచించేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రజల కోసం మీరు నిలబడి ఖచ్చితంగా మేలు చేస్తారు, ప్రజల పక్షాన నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా మేము కోరుకుంటాం.